గారు, అదిగా శ్రీనివాసరావు, మీరు ఒక అది కాదండి, ఒక జర్నలిస్టు, your journalist, ఒక ఉందా గలప దీంట్లో ఉన్నారు. ఏ మీరు కూడా టైమ్స్ టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఎక్కడ వచ్చిందండి? I know every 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 day నేను టైమ్స్ ఆఫ్ ఇండియా చూస్తానండి.
కాదండి శ్రీనివాసరావు గారు,
మీరు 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 ఒక రైతు రైతు కుటుంబంలోంచి వస్తే ఇట్లా మాట్లాడరు.
ఈ ప్రాంతంలో ఇది ఎక్కువ జరుగుతుందని వాడు ఇష్టపడి ఇక్కడ ఇల్లు కట్టుకుంది.
అది కాదండి. ఇప్పుడు ఇప్పుడు అట్టకాదు శ్రీనివాసరావు, శ్రీనివా అట్టకాదు అట్టగా శ్రీనివాసరావు, కాదు అట్ట కాదు శ్రీనివాసరావు శ్రీనివాసరావు ఒక్క విషయం చెబుతున్నా, అట్ట కాదండి.
వాడి కార్యాలయం ఇక్కడ పెట్టాడు. అడుగు అదిగో.
మీ మీ యజమానురాలు భారతీ రెడ్డి గారు కూడా మా అమరావతి మహిళ తాడేపల్లి ఇల్లు కట్టుకున్నారు అంటే మీరు మీ మీ మేనేజ్మెంట్ కూడా మీకు తిట్టినట్టు. ఎవరు మీరు మీరు అతను వదంతులు కాదండి శ్రీనివాసరావు, అట్ట కాదండి. మీరు ఇట్లా ప్రచారం చేస్తే సారీ, మీరు ఇట్లా సారీ దేనికంటే మీరు అమరావతి మహిళల మీద చేశారు.
దేనికి సారీ దేనికండి? అలా కాదండి, మీరు మీ ఆ మరి
అననప్పుడు సారీ ఎందుకు అనలేదు అంటున్నాడు, సారీ అంటున్నాడు.
ఇది మేమంతా రైతులమే, మేము రైతులమండి, రైతులమే.
ఆనందానికి సారీ ఎందుకు సారీ ఎందుకు వస్తుంది? రైతులు, రైతు మహిళల్ని మీరు కించపరుస్తున్నారంటే మీ ఇంట్లో మీ ఇంట్లో ఆడాలని కూడా అంటే మీరు ఎంత బాధపడతారు?
మీరు your employee, మీరు ఒక ఎంప్లాయ్ సాక్షి టీవీలో మేము రైతులు స్వచ్ఛంగా ఇచ్చాం.
అట్లా కాదండి, ఏదైనా ఏదైనా కూడా ఇది ఉండాలి కానీ ఇంట్లో ఆడాలంటే మీకు బాధ ఉండదండి శ్రీనివాసరావు గారు? ఆడాలి ఆడాలని ఆడాలని రోడ్ల మీదకి లాగడం సంస్కారం మీది శ్రీనివాసరావు గారు?
ఇట్లా ఇది
మీరు ఎన్ని సంవత్సరాలు జర్నలిజంలో ఉండారు, ఆడాలని రోడ్ల మీద లాగే అవసరం మీ సంస్కారం అది? మీ సంస్కారం చెప్పండి అది.
ఇది ఇది పద్ధతి కలే శ్రీనివాస్ గారు. గారు అదిగా శ్రీనివాసరావు, మీరు ఒక అది కాదండి, ఒక జర్నలిస్టు, your journalist, ఒక ఉందా గలప దీంట్లో ఉన్నారు. ఏ మీరు కూడా టైమ్స్ టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఎక్కడ వచ్చిందండి? I know every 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 day నేను టైమ్స్ ఆఫ్ ఇండియా చూస్తానండి.
కాదండి శ్రీనివాసరావు గారు,
మీరు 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 ఒక రైతు రైతు కుటుంబంలోంచి వస్తే ఇట్లా మాట్లాడరు.
ఈ ప్రాంతంలో ఇది ఎక్కువ జరుగుతుందని వాడు ఇష్టపడి ఇక్కడ ఇల్లు కట్టుకుంది.
అది కాదండి. ఇప్పుడు ఇప్పుడు అట్టకాదు శ్రీనివాసరావు, శ్రీనివా అట్టకాదు అట్టగా శ్రీనివాసరావు, కాదు అట్ట కాదు శ్రీనివాసరావు శ్రీనివాసరావు ఒక్క విషయం చెబుతున్నా, అట్ట కాదండి.
వాడి కార్యాలయం ఇక్కడ పెట్టాడు. అడుగు అదిగో.
మీ మీ యజమానురాలు భారతీ రెడ్డి గారు కూడా మా అమరావతి మహిళ తాడేపల్లి ఇల్లు కట్టుకున్నారు అంటే మీరు మీ మీ మేనేజ్మెంట్ కూడా మీకు తిట్టినట్టు. ఎవరు మీరు మీరు అతను వదంతులు కాదండి శ్రీనివాసరావు, అట్ట కాదండి. మీరు ఇట్లా ప్రచారం చేస్తే సారీ, మీరు ఇట్లా సారీ దేనికంటే మీరు అమరావతి మహిళల మీద చేశారు.
దేనికి సారీ దేనికండి? అలా కాదండి, మీరు మీ ఆ మరి
అననప్పుడు సారీ ఎందుకు అనలేదు అంటున్నాడు, సారీ అంటున్నాడు.
ఇది మేమంతా రైతులమే, మేము రైతులమండి, రైతులమే.
ఆనందానికి సారీ ఎందుకు సారీ ఎందుకు వస్తుంది? రైతులు, రైతు మహిళల్ని మీరు కించపరుస్తున్నారంటే మీ ఇంట్లో మీ ఇంట్లో ఆడాలని కూడా అంటే మీరు ఎంత బాధపడతారు?
మీరు your employee, మీరు ఒక ఎంప్లాయ్ సాక్షి టీవీలో మేము రైతులు స్వచ్ఛంగా ఇచ్చాం.
అట్లా కాదండి, ఏదైనా ఏదైనా కూడా ఇది ఉండాలి కానీ ఇంట్లో ఆడాలంటే మీకు బాధ ఉండదండి శ్రీనివాసరావు గారు? ఆడాలి ఆడాలని ఆడాలని రోడ్ల మీదకి లాగడం సంస్కారం మీది శ్రీనివాసరావు గారు?
ఇట్లా ఇది
మీరు ఎన్ని సంవత్సరాలు జర్నలిజంలో ఉండారు, ఆడాలని రోడ్ల మీద లాగే అవసరం మీ సంస్కారం అది? మీ సంస్కారం చెప్పండి అది.
ఇది ఇది పద్ధతి కలే శ్రీనివాస్ గారు.